అందరికీ హాయ్ అండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే subscrib చేసుకోండి. Subscrib చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి దొండకాయ పెసరపప్పు కర్రీ అండి. దొండకాయని మనం సపరేట్గా తినలేము కదా, పిల్లలు చాలామంది తినలేరు. అందుకని అందులో ఒక పెసరపప్పు రెండు కాంబినేషన్లో వండుదామని చేస్తున్నాను. పెసరపప్పు కూడా పిల్లలంతా ఇష్టంగా తినరు కదా, అందుకే ఇంకా దీంట్లో కొన్ని పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక రెండు ఆనియన్స్ అయితే సరిపోతాయండి. సో ఇవైతే ముందుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఉల్లిపాయ పొడుగుగా కట్ చేసుకోవాలి, టమాటో కూడా సన్నగా చేసుకోవాలి. ముందుగా నేనైతే కుక్కర్లోనే వండుతున్నాను, పప్పు కుక్కర్లో వండుతున్నాను. ముందు కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను, పప్పు కుక్కర్. సో పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగా పోపు దినుసులు వేయాలి, జీలకర్ర వేసుకోవాలి. నేను ఆవాలు వేయట్లేదు, మేము వేసుకోము ఆవాలు, సమ్మర్ కదా అందుకే వేయట్లేదు. ఆవాలు వేసుకోవాలి, ఆవాలు వేసుకుంటే వేసుకోవచ్చు, ఇష్టం. ఇంకా జీలకర్ర వేసాను, అది కొంచెం జీలకర్ర గోలంగానే పచ్చిమిర్చి కూడా ఇంకా ఆనియన్స్ కూడా వేసుకోవాలి, రెండు ఒకటేసారి. సో నేను ముందుగా అయితే ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం రెడ్గా అయ్యే వరకు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకోగానే అది కొంచెం గోలాలి. గోలిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అంటే ముందు వేసుకుంటే మాడిపోతుంది, అందుకని ఫస్ట్ పసుపు వేసుకున్న తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అటు ఇటు మంచిగా కలుపుకోవాలి. తర్వాత నేను ఎప్పుడైనా ఏ కర్రీ చేసినా కానీ పోపులనే వేస్తానండి సాల్ట్ అనేది. సో ఇప్పుడు కూడా నేను పోపులనే వేసాను. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలానే ఉంచుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అలానే కలుపుకొని ఒక రెండు సార్లు కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టాలి. అది కొంచెం మగ్గుతుంది. మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేయాలి. తర్వాత మూత పెట్టేసుకోవాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత అవి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తీస్తే మగ్గుతాయి. మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి సరిపడాన్ని వేయలేదు, మేము కారమే వేసుకుంటాం కదా ఎక్కువ మందికి, అందుకే కారమే వేసాను. వేసి ఒక రెండు నిమిషాలు మనం మామూలుగా మూత పెట్టేసుకోవాలి. లూజ్గా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక రెండు విజిల్స్ పెట్టానండి. టూ విజిల్స్ పెట్టిన తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది దొండకాయ పెసరపప్పు కర్రీ అండి. పిల్లలైతే చాలా బాగా తింటారు. చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. ఇంకా జొన్న రొట్టె, తైద రొట్టెలు కూడా, సో అందులో కూడా ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Subscrib చేసుకోండి. ఓకే అండి.